రహదారి భద్రతా నియమాలు పాటించడం మనందరి బాధ్యత అని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మంగళవారం ఒంగోలులో ప్రకాశం జిల్లా డిటిసి ఆర్ సుశీల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్ద Ongole M L A Janardhan, joint collector R Gopalakrishna, Ongole mayor Gangada Sujatha, D T C Susheela జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ మినీ స్టేడియం వరకు సాగింది. ఈ సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విలేకరులతో మాట్లాడుతూ, రహదారి నిబంధనలు మన భద్రత కోసమే అని ఈ విషయాన్ని అందరూ గుర్తించాలని అన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటుందని, దీనివల్ల కూడా ప్రమాదాలు తగ్గుతాయని అన్నారు. ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ, రహదారి ప్రమాద రహిత జిల్లాగా చేయడం కోసం మనందరం కృషి చేయాలని అన్నారు. ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఒంగోలు మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రోడ్డు నిబంధనలు పాటించాలని అన్నారు. మనం బాధ్యతగా ఉంటే ప్రమాదాలను నియంత్రించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఆర్టీఓ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
సుర్రు సుర్రుమంటూ వంద స్పీడులోన వంకరొంకర తిరుగుతాడు,
అని వెనకాలుంది గర్ల్ ఫ్రెండ్,
లాగులేసేటోడు బండి నడుపుకుంటూ బుర్ర బుర్ర ఉరుకుతాడు.
వాళ్ళ అయ్యప్ప మురుసుడు సూడు.
రంగు రూటులో రయ్యంటూ పోవద్దు, డ్రైవింగ్ చేసుకుంటూ చాటింగ్ చెయ్యొద్దు, హెయిర్ ఫాలు అంటూ హెల్మెట్ తీయద్దు, తన వేగం ఎక్కువై తనువు చాలించొద్దు. మారాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
పడుకుంటా లేసుకుంటా బండి నడుపుతాడు, సోయి లేకున్నాడు సూడు.
ఆడు మందు ఫుల్లు తాగినాడు,
సిగ్నల్ జంపు చేసి గాలిలో తేలుతూ ఆలి పిల్లలు మరిసినాడు.
ఆడు ప్రాణం విలువ తెలుసుకోడు.
లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చెయ్యొద్దు, నడి రోడ్ల బండాపి ట్రాఫిక్ జామ్ చెయ్యొద్దు, అంబులెన్స్ ఫైర్ ఇంజన్ కు సైడ్ ఇవ్వు, డేగ కన్నుల్లో లే కెమెరాలున్నవి చూడు.
మారాలి
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
సుర్రు సుర్రుమంటూ వంద స్పీడులోన వంకరొంకర
ఆని వెనకాలుంది గర్ల్ ఫ్రెండ్.
లాగులేసేటోడు బండి నడుపుకుంటూ బుర్ర బుర్ర వరకుతాడు.
వాళ్ళ అయ్యబ్బ మురుసుడు సూడు.
రంగు రూటులో రయ్యంటూ పోవద్దు, డ్రైవింగ్ చేసుకుంటూ చాటింగ్ చెయ్యొద్దు, హెయిర్ ఫాలు అంటూ హెల్మెట్ తీయద్దు, తన వేగం ఎక్కువై తనువు చాలించొద్దు. మారాలి
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
పడుకుంటా లేసుకుంటా బండి నడుపుతాడు, సోయి లేకున్నాడు సోడు.
ఆడు మందు ఫుల్లు తాగినాడు,
సిగ్నల్ జంపు చేసి గాలిలో తేలుతూ ఆలి పిల్లల మరిసినాడు.
ఆడు ప్రాణం విలువ తెలుసుకోడు.
లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చెయ్యొద్దు, నడి రోడ్ల బండాపి ట్రాఫిక్ జామ్ చెయ్యొద్దు, అంబులెన్స్ ఫైర్ ఇంజన్ కు సైడ్ ఇవ్వు, డేగ కన్నుల్లో లే కెమెరాలున్నవి చూడు.
మారాలి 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 మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
మనకు మనమే శత్రులమై ప్రాణాలు తీసుకోవద్దు.
పైలంగా ఇల్లు చేరాలి రోజు.
మళ్ళొస్తానని చెప్పిన ఆలి పిల్లల బతుకు ఆగం చేసి పోవద్దు.
మీరు ప్రాణాలు తీసుకోవద్దు.
ముప్పై దాటాక ముద్దుగా నడపాలి, సేఫ్ డ్రైవింగ్ తోనే ఇంటికి చేరాలి. నిర్ణీత పాయింట్లు.
ఈరోజు పాత గవర్నమెంట్ మాదిరి డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా లేకుండా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా అవాయిడ్ చేసాం. ఈరోజు డ్రగ్స్ అనేది కూడా ఎక్కడ లేకుండా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం. ఇది ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా మీరంతా కూడా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలవాలి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. దానికి కూడా శిక్షణతో భద్రత, సాంకేతికత ద్వారా పరివర్తన అని చెప్పేసి కూడా దీనికి ఒక క్యాప్షన్ కూడా పెట్టి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళటం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మన జేసీ గారు, అదేవిధంగా మా మేయర్ గారు, అదేవిధంగా అందరూ కూడా తెలియపరిచేది ఒకటే, అందరం మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.
మరి ఈరోజు ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు మనం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే నెల రోజుల పాటు ఇది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది ప్రారంభ కార్యక్రమం. మరి ఇందులో ప్రధానంగా మన జిల్లాలో అట్లాగే రాష్ట్రంలో కూడా పలు హైవేలు, రాష్ట్ర రహదారులు మరి లోకల్ రహదారులు వెళ్తున్నాయి. క్యాజువాలిటీస్ పరంగా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించి ఆ అవగాహన ద్వారా ఈ రోడ్డు ప్రమాదాలు సాధ్యమైనంత వరకు నివారించి వితౌట్ రోడ్డు ప్రమాదాలు యాక్సిడెంట్ను ఇచ్చేయడం కోసం ఈ నెల రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈరోజు మొదటి కార్యక్రమం చేశాము, చేస్తున్నాము. అట్లాగే రోడ్డు సేఫ్టీ మీటింగ్ అనేది కూడా ఎవ్రీ మంత్ మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడైతే ఈ రిపీటెడ్గా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయో అక్కడ స్పెషల్ ఫోకస్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో కూడా చాలా నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ వెళ్తున్నాయి. సో దురదృష్టవశాత్తు మరి మద్యం సేవించి కానీ లేదా ఇతరత్ర పరిస్థితుల వల్ల ఈ రోడ్డు ఇన్సిడెంట్లు జరిగి ప్రమాదాలు జరుగుతున్నాయి. అట్లాగే దీని అన్నిటికీ నివారించడానికి ప్రధానమైనటువంటిది హెల్మెట్. హెల్మెట్ ధరించకపోవడం వల్ల మనం విపరీతంగా ఈ ఈ క్యాజువాలిటీస్ జరిగిన తర్వాత క్యాజువాలిటీస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అట్లాగే రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఫస్ట్ అవర్ని గోల్డెన్ అవర్ అంటాము. ఆ గోల్డెన్ అవర్లో ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించడం అవన్నీ కూడా మానిటరింగ్ మెకానిజం ఉంది. అసలు పూర్తిగా ప్రమాదాలు లేకోకుండా చేయడం అనేది దీని తాలూకా ముఖ్య ఉద్దేశము. సో దానికి ఈ అవగాహన కార్యక్రమాలు అందరూ కూడా ప్రజలందరూ తెలుసుకొని మరి మీ వెనకాల మీ ఫ్యామిలీ తర్వాత మీకు కావాల్సిన వాళ్ళు అందరూ ఉంటారు కనుక రోడ్డు మీదకి వచ్చినప్పుడు వెహికల్స్ కూడా పెరిగినాయి రాను రాను, టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి. దాంతో రోడ్డు ప్రమాణాలు, ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్డు నిబంధనల ప్రకారము మీరు సేఫ్ జర్నీ చేయాల్సిందిగా ఇందులో భాగంగా మీ అందరికీ మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతూ ఉందండి. Thank you.
ముఖ్యంగా రోడ్డు సేఫ్టీ అనేది ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజుల పాటు వారోత్సవాలన్నీ, మాసోత్సవాలన్నీ రకరకాలుగా కార్యక్రమాలు పెడుతూ ప్రజల యొక్క సేఫ్టీ ముఖ్యంగా ముఖ్యమని చెప్పి భావిస్తూ ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా ఆటోలు అనా ఉన్న వాటికన్నా కూడా మరి ఎంతమందిని అయితే మనం ఎక్కించగలము అంతకన్నా కూడా డబులు త్రిబుల్ కూడా ఎక్కించి తద్వారాగా వచ్చే యాక్సిడెంట్ల వలన మరి అందరూ కూడా ఫ్యామిలీ నష్టపోతున్నారు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే, కానీ హెల్మెట్ ధరించరు. అలాగనే మరి కార్నర్స్లో కానీ మనము చూసుకోకపోయినట్లయితే ఎదురుగా వచ్చే వాహనాలు మనం గమనించలే పక్షంలో మరి యాక్సిడెంట్లు జరగడము, మరి ఇవన్నీ మనము చూస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా సురక్షితంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా సహకరించవలసిందిగా కోరుతూ, మరి ముఖ్యంగా సేఫ్టీ ఏదైతే మనకి సిగ్నల్స్ ఉన్నాయో దాని దగ్గర మనం పాటించాలి. అలాగే ప్రభుత్వం తీసుకున్న చర్యలను కూడా మనం అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు మాత్రమే కొంతవరకునైనా సరే మనం భద్రతగా ఉండగలమనే ఒక ఉద్దేశంతో మరి ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా మనము ఈ కార్యక్రమంను ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఒకటి ఇరవై ఆరు వరకు ఈ భద్రతా వారోత్సవాలు మనం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు వాక్థాన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది స్టూడెంట్స్ అందరితో కూడా. మరి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు మరియు మేయర్ మేడము, జేసీ గారికి నా యొక్క ధన్యవాదములు. ఈ ఇందులో భాగంగా మన రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ వాహనాలు ఉపయోగించే వారందరూ కూడా హెల్మెట్లు ధరించాలి, అట్లానే సీట్ బెల్ట్లు ధరించాలి. ఇవన్నీ మనం రెగ్యులర్గా చెప్పుకుంటున్నాము, అందరూ పాటించాలని చెప్తున్నాము. ఎంతమంది పాటిస్తున్నారు అనేది ఒకసారి మీకు మీరు అనుకోవాలి. అది అందరూ కూడా పాటించండి. మనం ఉన్నటువంటి యాక్సిడెంట్స్ను తగ్గించాలని, ప్రకాశం జిల్లాను ప్రమాదరహిత జిల్లాగా మనము అందరూ కూడా తీర్చిదిద్దాలని కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ కూడా రహదారి భద్రతా నియమాలు పాటించండి. Okay, thank you.